మిత్రమా, జీవితం అంటే గతం కాదు, గతం వెనుక దాగి ఉన్నటువంటి నిజం. నిన్నటి గురించి వదిలేసేయ్, రేపటి గురించి మర్చిపో, ఇప్పటి గురించి ఆలోచించు. ఈ క్షణం నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో నిర్ణయం తీసుకునేది నువ్వే. అది నీ చేతిలోనే ఉంది మిత్రమా. నీ నిర్ణయం ఎప్పుడు కూడా నీకు నచ్చినట్టుగా ఉండాలి. అంతేగాని వాళ్ళు చెప్తేనే చేశాను, అలా చేయకుండా ఉంటే బాగున్ను అనేలా ఉండకూడదు. ఒక్కసారి చేశాక మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించకూడదు. నీ దారిలో ముళ్ళున్నాయని పైన మాపొద్దు మిత్రమా, లక్ష్యం దూరమవుతుంది. నీపై విమర్శలని ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా ఏదైనా సరే సాధించు. ఆస్తి అంతస్తు లేదని ఆలోచన వదిలే, ఆత్మవిశ్వాసమనే ఆయుధంతో ముందు అడుగు వెయ్యు. రావడం ఒక నెల లేట్ అవ్వచ్చేమో కానీ విజయం వచ్చి నీ కాళ్ళ ముందు ఉంటుంది మిత్రమా. అప్పుడు నిన్ను వెక్కిరించిన వాళ్ళు వాళ్ళ ముక్కున వేలేసుకుంటారు. వెక్కిరింతలు చూసి వెనక్కిపోతే తర్వాత ధిక్కరించినా కూడా ఫలితం ఉండదు. కాదంటారా? సారీ అనే పదం కొన్ని కొన్ని తప్పులు చేసినప్పుడు పని చేయకపోవచ్చేమో కానీ ఒకరి దగ్గర నమ్మకం కోల్పోయినప్పుడు పని చేయలేకపోవచ్చు. ఎందుకంటే క్షమించడం సులభం, మర్చిపోవడం కష్టం, తిరిగి నమ్మకం పొందడం ఇంకా కష్టం. కొన్నిసార్లు దాదాపుగా అసాధ్యం మిత్రమా. అందుకే మనల్ని నమ్మిన వారిని ఎప్పుడు కూడా బాధ పెట్టొద్దు. అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు, ఎప్పుడు కూడా సంపాదన ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో జీవించే బదులు అనాథగా జీవించడం ఎంతో మేలు మిత్రమా. బాధలు గొప్పవా బంధాలు గొప్పవా అని అడిగితే బాధలే గొప్పవని చెప్పాలి. అవసరానికి వాడుకొని వదిలేసే బంధాల కన్నా అనుక్షణం తోడుండే బాధలే గొప్ప మిత్రమా. ఎందుకంటే జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. ఈ జీవితం ఎలాంటిదంటే అర్థం కాని వయసులో ఆనందాన్నిస్తుంది మిత్రమా, అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడు కూడా మోసం చేయాలని చూడకూడదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే తిరిగి మళ్ళీ రాదు. అందుకే ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడ్డం ఎప్పుడు కూడా మంచిది కాదు. జీవితం అంటే మనం బాధలో ఉన్నా ఇంకొకరిని సంతోష పెట్టడమే మంచిది మిత్రమా. నువ్వెప్పుడు కూడా ఆశించే దశలో ఉండకు, అది నిన్ను ఇబ్బందుల అంచుల్లోకి నెడుతుంది. ఒక్కసారి తీసుకోవడం అలవాటైతే సంపాదించడం మీద ధ్యాస పోతుంది మిత్రమా.
నీకు ఇచ్చే వాళ్ళు కూడా రేపన్న రోజా నిన్ను చులకనగా చూడక మానరు. వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్ళకి నువ్వు రుణపడ్డావు మిత్రమా. కాబట్టి వాళ్ళ ఆధీనంలోనే ఉండాలంటారు. నీకంటూ సొంత నిర్ణయాలుండవు. స్వేచ్ఛ అనే మాట అస్సలు ఉండదు. అందుకే సర్దికూడు తిన్నా నీ నిర్ణయానికి నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బ్రతుక్కి అర్థం ఉంటుంది మిత్రమా. ప్రతి యుద్ధానికి కారణం ఇవే. ఎందుకంటే సంపదను కోరుకుంటావు, అది దక్కకపోతే బాధపడతావు, అన్నీ నీకే కావాలంటావు, దొరక్కపోతే డీలా పడిపోతావు. ఎందుకంత నిరుత్సాహం మిత్రమా? నీ మనసుతో కాదు, ప్రతిభతో యుద్ధం చేయు. నీకు కావాల్సింది ప్రతిదీ దక్కుతుంది. ఎందుకంటే ఇక్కడ మనసును అర్థం చేసుకునేంతగా ఉదార స్వభావం ఎవరికీ లేదు. అయితే నీ ప్రతిభ కనపడాలి, లేదంటే నీ పనితనం కనపడాలి, లేదంటే నీ విలువ కట్టలేనిది ఏదైనా ఉండాలి. ఇవే నీకు కావలసినటు వాటికి నీ చెంతకు చేరుస్తాయి మిత్రమా. ఇది నువ్వు కాదనలేని సత్యం. అందుకే అనవసరపు యుద్ధాలను మొదలుపెట్టి నలిగిపోకు. విలువైన వజ్రంలా నిన్ను నువ్వు తయారు చేసుకో మిత్రమా. నీకు మించిన స్నేహాలు నీ ఆర్థిక ఎదుగుదలని నాశనం చేస్తాయి. చివరికి నిన్ను బికారుగా మార్చి నీ స్థాయి నీ స్నేహితుల ముందు కూడా నిన్ను చేచాపే స్థితిగా మారుస్తాయి. ఎందుకొచ్చిన గొప్పలు చెప్పు? ఉంటే కొనాలి, లేదంటే అరువు తెచ్చుకోవాలి. అలా కాదు, అప్పు చేసైనా సరే ఆడంబరంగా ఉంటానంటే అగాధానికి దగ్గరవుతున్నావని అర్థం మిత్రమా. మనకున్నది చాలు, కష్టపడిన దాంట్లోనే సంతోషంగా ఉండు. ఒడ్డిపోయిన ఆవు నీకు ఏమీ తేడా ఉండదు మిత్రమా. అలా వదిలేస్తారంటే ఎందుకంటే అందుకే ఇలానే ఉంటున్నారు మనుషులు. ఇది నువ్వనుకున్నట్టు సమాజం కాదు మిత్రమా, దండకారణ్యం. ఇక్కడ మేక వన్నె పులులు కాదు, మనిషి వన్నె రాక్షసులుంటారు. అవసరానికి వాడుకుని అనవసరం అనిపిస్తే కరివేపాకులా విసిరివేస్తారు. జరభద్రమిత్రమా, నువ్వు నీ కుటుంబం ఇవే నీకు ఊపిరి ఉన్నంత వరకు నీ వెనక తోడుగా ఉంటాయి. ప్రతిసారి మోసపోవు కదా, మరి ఎందుకలా కూలబడిపోయావు? లే, ఈసారైనా సరే ఎవ్వరిని నమ్మొద్దు మిత్రమా. అలాగని అందరి మీద కక్ష కట్టద్దు. జీవితం కదా, ఒకేలా సాగిపోదు. ఎన్నో ఎదురవుతాయి, మరెన్నో నేర్పుతాయి. వాటన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళడమే ఆట. గెలుస్తావా ఓడిపోతావా తర్వాత, కానీ ఆట మధ్యలో ఆగిపోకు మిత్రమా. చివరి వరకు ఉండు. నీ ఓపికే రేపటి నీ భవిష్యత్తుకి పునాది అవుతుంది.
కాదంటారా మిత్రమా? చావు దేనికి కూడా పరిష్కారం కాదు. బ్రతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్నోడు నోటు మీద వేలేసుకునేలా బ్రతకాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు మిత్రమా. ఉరుకులు పరుగుల జీవితం ఇది. రెండు కన్నీటి బొట్లు కార్చగలరంతే. కాలే నీ కట్టను చూడగలడు అంతే. తెల్లారితే మళ్ళీ అంతా మామూలే మిత్రమా. ఎవ్వరికీ ఉండవు ఇబ్బందులు, ఎవ్వరికీ లేవు తలపోట్లు. అందుకే బ్రతకాలి. బరువైనా, బాధలున్నా, పరీక్షలు ఎదురవుతున్నా సరే. అర్థమైందనుకుంటా. ప్రతీకారానికి ఏం ఖర్చు పెట్టక్కర్లేదు, కానీ దానివల్ల కోల్పోయే ప్రతీది కూడా వెలకట్టలేనిదే మిత్రమా. ఒకడి అంతం నాశనం ఎప్పటికీ నీ జీవితానికి లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అది దేనికి పనికిరాని ఓ వృధా ప్రయాస. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు, అసూయతో నువ్వు సంపాదించుకునేది సున్నా. నీ సమయం మొత్తం వీటితోనే గడిచిపోతుంది. చివరి మజిలీ చేరేసరికి శూన్యం తప్ప సాధించేది ఏమీ కూడా ఉండదు మిత్రమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఇప్పుడున్న ప్రతి గడియ మనల్ని వదిలి వెళ్ళిపోయి గతంగా మారిపోతుంది. రాబోయే రోజు వేగంగా మనల్ని తాకుతుంది. ఇక్కడ చెడైనా మంచైనా నిన్నుగా మారక తప్పదు కదా. వచ్చే మంచైనా చెడైనా రాక మారదు. మరెందుకు మిత్రమా ఇంత కష్టపడుతున్నావు? పద, కాలంతో పాటు ప్రయాణించడం నేర్చుకో. నిరంతరం నరాలు తెగే ఉత్కంఠ జీవితం మిత్రమా. ఎప్పుడు కూడా భార్యాభర్తల బంధంలో బాధలు ఉన్నా ఆనందంగా భరించవచ్చు, కానీ మోసం ఉండకూడదు. ఆ మోసాన్ని భరించడం చాలా కష్టం. ఒక పెళ్ళైన ఆడది పరాయి మగాడికి అలవాటు పడిందంటే ఆ మగాడి కోసం కట్టుకున్న భర్తన, కడుపున పుట్టిన బిడ్డనైనా సరే హతమార్చడానికి వెనకాడదు మిత్రమా. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.